Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సో బాపట్ల సూర్యలంక బీచ్కి రావడం జరిగింది. మరి మనవడు బర్త్డే సందర్భంగా ఈ ప్రాంతానికి అటెండ్ అయ్యి మరి ఈ ప్రకృతిని అందాన్ని చూసినప్పుడు మరి దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేయాలని కోరిక కలిగింది. ఆ వీడియో అందుకోసం చేయడం జరుగుతుంది. మరి సృష్టిని దేవుడు మొట్టమొదటిగా ఆది కాండంలోంచి పరిశీలన చేస్తే ఫస్ట్ డే సృష్టిని దేవుడు వెలుగు కలుగును గాక అని పలికినప్పుడు తన నోటి మాటతోటి మరి వెలుగు కలిగింది. ఆ తర్వాత పరిశీలన చేస్తే రెండవ రోజు నిరాకారంగా శూన్యంగా ఉన్నటువంటి జలముతో నిండినటువంటి ప్రాంతాన్ని ఆ జలాలను వేరు చేసి మేఘాల మీద నుంచి కింద నేల మీద కొంత ఉంచాడు. మరి మూడొంతులు నీరు నేలతో ఉన్న భాగాన్ని ఆరిపోయిన మరి నేలని భూమి అని పేరు పెట్టాడు. తర్వాత జలాల సముద్రము, అదేవిధంగా నదులు, మూడో రోజు జలచర రాశుల్ని, అదేవిధంగా నాలుగో రోజు సూర్యచంద్రుల నక్షత్రాలని, ఐదో రోజుగా పరిశీలన చేసినట్లయితే మరి ఈ మిగిలినటువంటి సృష్టిని, జంతువుల్ని, ఆరో రోజు మనుషుల్ని, ఈ విధంగా 6 రోజుల సృష్టిని దేవుడు చేసి మరి దేవుడు తర్వాత విశ్రమించినట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇది కనుక పరిశీలన చేసినట్లయితే దేవుడు ఎంతో అద్భుతంగా మరి సృష్టిని చేశాడు. 6 రోజుల సృష్టిలో చివరి రోజు మనిషిని చేశాడు. జంతువుల్ని, పాకే పురుగుల్ని, సమస్త జీవరాశులు చేసిన తర్వాత మరి ఆరో రోజు స్వహస్తాలతోటి ఎంతో విలువైన మనిషిని తయారు చేశాడు. మరి మనిషిని తయారు చేసి చివరిగా ఫస్ట్ స్టార్టింగ్ వెలుగు, చివరిగా అవ్వతోటి ఈ సృష్టి మరి కలుగు చేయడం క్లోజ్ అయిపోయింది. తర్వాత దేవుడు తర్వాత విశ్రమించినట్టుగా మనకి బైబిల్ చెప్తుంది. మరి సృష్టి తయారు చేసినట్టు ఆయన స్వహస్తాలతో సృష్టిని మరి నోటి మాటతో సృష్టిని చేశాడు, స్వహస్తాలతో మానవుని చేశాడు. సృష్టి ఆరంభం నుంచి ఇప్పటి వరకు కూడా ఒక క్రమ పద్ధతిలో ఏదైతే దేవుడు ప్లాన్ చేసి పెట్టాడో అదే పద్ధతిలో సృష్టి పనిచేయటం మనం చూస్తూ ఉంటాం. ఈరోజు మనం అబ్జర్వ్ చేసినట్లయితే సముద్రాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ వెనక ఉన్న దేవుణ్ణి మనం ఎంతైనా జ్ఞాపకం చేసుకోవాలి, సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలి. సముద్రం మానవ జీవితానికి మరి సృష్టి ఎంతో లింకు పెట్టాడు దేవుడు. సూర్యుడికి, చంద్రుడికి, నక్షత్రాలకి, మరి సముద్రాలు, ఈ ప్రకృతితో దేవుడు మనిషికి ఎంతో లింకు పెట్టాడు. ఈరోజు పరిశీలన చేసినట్లయితే సముద్రాలు మరి బైబిల్లో సముద్రాల గురించి చాలా విస్తారమైన సమాచారం మనం చూస్తూ ఉంటాం. సముద్రముని మరి మూడొంతులు నీళ్లు, ఒక వంతు భూమిగా మరి ఈ భూగోళంలో సముద్రం ఇమిడి ఉంది. మరి మనం చూసినట్లయితే 1,07,000 కిలోమీటర్లతో ఈ భూమి తిరుగుతూ ఉంటుంది నిశ్శబ్ద వేగంతో. మరి మనమంతా మూవ్ అవుతున్నట్టు కూడా తెలియదు. దేవుడు ఆ విధంగా ప్లాన్ చేసి పెట్టాడు. సముద్రాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇప్పుడు సముద్రానికి మరి మూడొంతుల సముద్రము, ఒక వంతున భూమిని కప్పివేయటానికి మరి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ హద్దుగా దేవుడు బైబిల్ గ్రంథంలో చూస్తే యోబు గ్రంథంలో 38 అధ్యాయంలో రాయబడి ఉంటుంది. సముద్రానికి మరి హద్దుగా మరి ఇసుకను పెట్టాడు, ఇసుకని అద్దుగా పెట్టాడు. ఈ ఇసుక అద్దు దాటి మనుషుల మీదకి రావడానికి లేదు ఛాన్స్. ఇంకా సముద్రం వల్ల చాలా చాలా మానవ జాతి జీవన మనుగడకి సముద్రం చాలా చాలా ఉపయోగపడుతుంది. మరి ప్రకృతిలో చల్లదనం ఎక్కువగా ఉన్నప్పుడు భూమి మీద సముద్రం వేడి నిల్వ చేసి వేడిని మరి భూమి మీదకి పంపిస్తూ ఉంటది. అదేవిధంగా పరిశీలన చేసినట్లయితే సముద్రం అనేక రకాలుగా సముద్ర మార్గాల ద్వారా ట్రేడింగ్ జరుగుతుంటది ప్రపంచవ్యాప్తంగా ట్రేడింగ్. బైబిల్లో మరి మనం పరిశీలన చేసినట్లయితే మరి ఇక్కడ ఫ్రెష్గా కూరగాయలు ఎక్కడ దుబాయ్లో మనకు ఫ్రెష్గా దొరుకుతున్నాయంటే ట్రేడింగ్ ఈ షిప్స్ ద్వారా సముద్రంలో మరి వ్యాపారాలు కూడా జరుగుతూ ఉంటాయి. సముద్రం మానవ మరి జీవనానికి ఎంతో ఉపయోగకరంగా దేవుడు సృష్టించాడనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మరి సముద్రం నుంచి మరి చేపలు, వాటికి సంబంధించిన మెడిసిన్స్ కూడా తయారు చేస్తూ ఉన్నారు. మరి క్యాన్సర్కి సంబంధించిన మెడిసిన్స్, అదేవిధంగా మరి నెమ్ముకు సంబంధించినటువంటి ఆయాసానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా మరి సముద్రం ద్వారా మనం తయారు చేయడం మనం చూస్తూ ఉంటాం. ఈరోజు పరిశీలన చేసినట్లయితే సృష్టి దేవుడు చేసిన విధానం మానవ జాతికి నివాసయోగ్యంగా మరి సృష్టి ఉపయోగపడేటట్టుగా ఈ భూమికి సృష్టిలో ఉన్న ప్రతి దానికి లింక్ పెట్టాడు. ఈరోజు మనం పరిశీలన చేసినట్లయితే ఇది ఈ సమయంలో ఈ సూర్యలంక బీచ్ చూస్తున్నప్పుడు అనేక మంది ఈ చల్లగాలులు, గాలి ద్వారా మరి అలలు మూవ్ అవటం, మరి అలలు ముందుకు రావటం, ఇసుక ద్వారా ఆగిపోవటం, ఇదంతా సన్నివేశం మనం చూస్తూ ఉంటాం. మరి పరిశీలన చేసినట్లయితే ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి సృష్టి మనిషి సృష్టిని చూసినప్పుడు దేవుడి ప్రత్యక్షత మనం గుర్తుపట్టాలి. బైబిల్ ద్వారా దేవుడి ప్రత్యక్షత ఒక కోణం అయితే, రెండో కోణం సృష్టిని చూడటం వల్ల తేటతెల్లం అవుతుంది. సృష్టి పనిచేసే విధానాన్ని బట్టి తేటతెల్లం అవుతుంది. అలలు చూడండి ఒకసారి. అలలు చూసినట్లయితే అలలు మరి అంత గాలితోటి ముందుకొచ్చి మూవ్ అవుతా ఉన్నాయి, ఇసుకలో ముందుకు మూవ్ అవుతా ఉన్నాయి. మరి ముందుకి వచ్చి ఆగిపోవడానికి ఇదంతా కూడా దేవుడు. కాబట్టి మానవ నివాసాన్ని సృష్టిని దేవుడు ఎంతో లింక్ పెట్టాడు. మనిషి మరి జీవన విధానంలో సృష్టి భాగస్వామ్యం అయింది. ఇంత అందంగా, ఇంత అద్భుతంగా దేవుడు మరి సృష్టిని చేశాడు. ఈ సృష్టిని సృష్టించబడిన దగ్గర నుంచి ఇప్పుడు కూడా మానవునికి ఉపయోగకరంగానే ముందుకు కొనసాగించబడుతుంది. అదే ప్లాన్లో ముందుకు జరుగుతూ ఉంది. అయితే ఈరోజు పరిశీలన చేసినట్లయితే మరి ఈ సృష్టి అంతటిని కూడా ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో దేవుడు ఈ సృష్టిని రెన్యూ చేయబోతా, ఈ సృష్టిని తీసివేసి కొత్త సృష్టిని ఏర్పాటు చేయబోతుంది. దాన్నే పరలోకం అన్నారు. ఈ భూమిని, ఆకాశాన్ని అంతా కూడా నూతన పరిచి రేపు రాబోతున్నటువంటి కొత్త సృష్టిలో ఈ సముద్రాలు అనేవి ఉండవు. ఇంకా సముద్రాలు ఉండవు, సూర్య చంద్ర నక్షత్రాలు ఉండవు. దేవుడే నక్షత్రంగా, సూర్యుడిగా మరి వెలుగునిచ్చేటువంటి అద్భుతమైనటువంటి లోకం రాబోతుంది. మరి అనాది నుంచి అనాది ప్రణాళిక చేయడం ద్వారా మానవ జాతిని భూమి మీద పలానా ప్రాంతంలో, పలానా దేశంలో, పలాని గ్రామంలో, పలానా వారు మరి కుటుంబంలో జన్మించాలని నిర్ణయించి, మరి సృష్టిని నిర్మించి మానవ జాతిని కొనసాగింపజేసి, తదుపరి దేవుడు ఈ సృష్టిని క్లోజ్ చేసి నూతన సృష్టితోటి మానవుని యుగయుగాలు తనతో పాటు ఉంచుకునేటువంటి అద్భుతమైనటువంటి కార్యం చేయబోతా ఉన్నాడు. కాబట్టి ఈరోజు బీచ్ని సందర్శించడానికి మా ఫ్యామిలీతో వచ్చాం. మరి మనవరాలతోటి అద్భుతంగా ఇక్కడ అందాలని ఆస్వాదిస్తా ఉన్నాం. ఈ సమయంలో మనం పరిశీలన చేస్తే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైనది. మానవ జాతి కోసం ఈ అనంత విశ్వాన్ని దేవుడు ఏర్పాటు చేసి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మరి వాటి యొక్క గమనాలు, వాటి యొక్క స్థితిగతులను ఏర్పాటు చేసి దేవుడు మరి మానవ జాతికి మరి ఆయన ఈ భూమి మీద ఎంతకాలం ఈ భూమి కొనసాగించబడాలో, ఎంతకాలం ఈ సృష్టి కొనసాగించబడాలో అంతవరకు నడిపించి తదుపరి గొప్ప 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 సృష్టిని దేవుడు ముందు కొనసాగించబోతా ఉన్నాడు. ఈరోజు పరిశీలన చేసినట్లయితే ఇంతమంది మరి హ్యాపీగా బీచ్లో మరి మనం ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ముందు కొనసాగుతున్నాం. అయితే సృష్టి వెనక దేవుడి ప్రణాళిక, దేవుడే ఈ సృష్టిని నడిపిస్తున్నాడని అనే మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ మరి సూర్యలంక బీచ్ అద్భుతంగా మాకు సంతోషాన్ని ఇచ్చింది. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి సముద్ర మార్గంలో అట్టడుగుల్లో మంచినీటి ఊటలు ఉన్నాయి అనేది బైబిల్ చెప్పింది. మనం చూస్తే యోబు గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం, మంచినీటి ఉపకల ద్వారా నీరు, ఫ్రెష్ వాటర్ ఉంది అండర్ గ్రౌండ్ లో అనేది మొన్న మొన్న 18వ శతాబ్దంలో కనుగొన్నారు. బైబిల్లో ఎప్పుడో చెప్పబడింది. మరి సముద్రం నుంచి మార్గాలు, మరి సముద్ర మార్గాలు కనిపెట్టబడ్డాయి. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ట్రాన్స్పోర్ట్ కి మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాలు కూడా కనిపెట్టబడ్డాయి అనేటువంటి ఎప్పుడో బైబిల్లో రాయబడింది 3000 సంవత్సరాల క్రితం. మొన్న మొన్న ఓషనోగ్రఫీ అనే సబ్జెక్ట్ డెవలప్ అయ్యి మొన్న మొన్న కనుగొన్నారు. వీటన్నిటిని పరిశీలన చేస్తే మరి సృష్టి సమస్తం కూడా దేవుడు చెప్పినట్టు నడుస్తుంది. మానవ జాతికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మానవ జీవానికి సముద్రాలు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. ఈరోజు ఈ సముద్రాన్ని చూసినప్పుడు సృష్టికర్తని మనం జ్ఞాపకం చేసుకొని మరి ఆ ముందు కొనసాగించబడాలి. మరి అట్టి జీవితాన్ని అందరం కలిగి ఉందామని కోరుకుంటూ గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.